దీనికి మనం ముప్పై రెండు ఎకరాల ఎనభై సెంట్లు ప్రభుత్వ భూమి ఉందని ఆర్డీఓ గారికి, కలెక్టర్ గారికి, మన రెవెన్యూ యంత్రాంగం దృష్టికి తీసుకెళ్ళాం. తీసుకెళ్ళాక మనోళ్ళు ఏమో సర్వే చేసి ముప్పై తొమ్మిది సెంట్లు ఉందనేసి బోర్డు పెట్టారు. ఏవైతే సర్వే నెంబర్ ఉందో రాసామో దాన్ని బోర్డు పెట్టారు. ఆ బోర్డు పెట్టింది కూడా ఇప్పుడు రియల్ ఎస్టేట్ వాళ్ళు ఎర్రగొట్టేశారు, ఆక్యుపేషన్ చేశారు. ఎంఆర్ గారి ఫోన్లో మాట్లాడాము, మేము బోర్డు పెట్టామని చెప్తున్నారు. మీరు ఆక్యుపేషన్ చేసుకోకపోతే మేమే ఆక్యుపేషన్ చేస్తాం.
అవును.
అది చెప్పడం కోసం ఈ రిప్రజెంటేషన్.
అలాగే IT భవన్లో ఉంది.
IT కాలనీలోని గతంలో మేము పార్టీ కార్యాలయం కోసం షెడ్ వేస్తే మీ సచివాలయ సిబ్బంది, రెవెన్యూ సిబ్బంది వచ్చి ఇది ప్రభుత్వ స్థలం అని చెప్పారు. కానీ ఇప్పుడు ఎమ్మెల్యే గారు చుట్టూ ప్రహరీ కట్టేశారు స్కూల్ చుట్టూను. దాని మీద ఎట్లాంటి యాక్షన్ లేదు. అంటే ఎమ్మెల్యే గారు అయితే ప్రహరీ ఉంది, ఎమ్మెల్యే గారు అయితే ఒక
స్కూల్ చుట్టూ ప్రహరీ కట్టారు.
స్కూల్ ప్రహరీ ఉంది సార్,
రూలు,
హ్మ్.
కంచేశారు. ఇప్పుడు సుమారు ప్రభుత్వం ఉంది ఏడు సెంట్లు ఉంటుంది అక్కడ.
ఏడెనిమిది సెంట్లు పైనే ఉంటుంది.
స్కూల్ రికార్డులో కూడా దానికి ఒక దానికి ప్లాన్ ఉంది.
అవును. I T colony.
మేము అప్పుడు
అవును.
దానికి పార్క్ ఏదో కడతామనేసి అన్నారు. అప్పుడు
పిల్ల పార్క్ కోసం ఉంచింది. ఇప్పుడేమో మొత్తం సర్కిల్ స్తంభాలు వేసి మొత్తం వెంచర్ వేసారు.
రాజుగారు ఆక్యుపేషన్లోకి వెళ్ళింది.
సరే పంపిస్తాం ఒకసారి పంపిస్తాం.
అంటే వేస్తే రెవెన్యూ వాళ్ళు వచ్చి అడుగుతారు, పెద్దలు పాకలేస్తే అసలు యాక్షన్ ఉండదు, రియాక్షన్ ఉండదు,
ఇందిరమ్మ కాలనీలో మనం ఏదైతే మేము కార్యక్రమం చేసిన తర్వాత రెవెన్యూ స్పందించి హెచ్చరిక బోర్డులు పెడుతుంటారు సార్.
అవును.
ఆ రోజు నైటే ఉంటున్న తర్వాత తీసి మళ్ళీ మామూలే.
మన మామూలు అయిపోతుంది. మీరు చెప్పినప్పుడు బోర్డు వస్తుంది
ఇప్పుడు ఎంతోమంది పేదలు ఇల్లు లేక
అవునులెండి. అదే మనం అక్కడ ఇటు వచ్చేసరికి ఆళ్ళు ఏం చేస్తుండ్రు, లాగేసి పడేస్తుండ్రు.
అది సార్.
మనం కంటిన్యూగా మనం అక్కడ ఉండలేము.
ఎవరైనా ఉండలేరండి.
అంతే.
సార్. కానీ ఇది ఇది జూట్ మిల్ అనేది చాలా పెద్ద ప్రాసెస్,
కానీ దానికి తగ్గట్టుగా
ఈసారి వార్నింగ్ ఇప్పిస్తానులెండి.
రోడ్డు పాయింట్ ఉండేదే కదండి.
ఈసారి చెప్తాం, వార్నింగ్ ఇప్పిస్తాం ఏమన్నా.
జూట్ మిల్లులో
వార్నింగ్ కాదు, మొత్తం కబ్జా అయిపోయింది.
ఓ పదిహేను రోజుల ముందర వచ్చి ఈ విషయంలో మీకు చెప్పడం జరిగింది.
జూట్ మిల్ జూట్ మిల్లులో
అవునవును. ఇందులో పేపర్‌లో కూడా ఏస్తాను. ఇప్పుడు కన్నాను కూడా ఇచ్చాం. అప్పుడు కలెక్టర్ గారి రిపోర్ట్ కూడా పెట్టాను. ఈ నంబర్‌లో ఏ ఏ నంబర్ జిరాయితీలు ఉన్నాయి, ఏదైనా ప్రభుత్వం ఉందనేది పెట్టాను.
అక్కడికి వెళ్ళి ఉన్నాయి సార్. ఇప్పుడు ఆ బోర్డు కూడా తీసేశారు సార్,
హుహు.
మీరు హెచ్చరిక బోర్డు ఏదైతే పెట్టారో అది తీస్తారు, అది కూడా
తీసేశారు.
ఇప్పుడు ఉన్న పరంగా వెళ్తాను, లేకపోతే పునాదేసి ఆల్రెడీ రాత్రి రాత్రి ఇల్లు కట్టేసి ఆశ్చర్యపోతారు.
కబ్జా అయిపోయింది.
అది యాక్చువల్గా రెండు ఎకరాలన్నర ఉంది అక్కడ అందులో డీ పట్ట.
రెండు యాభై ఉంది.
అవును.
కానీ అంత అది మన వాళ్ళు గుర్తించలేదు. వాళ్ళు పట్టా నెంబర్ మార్చి సర్వే నెంబర్ మార్చి ఓవరాల్గా రిజిస్ట్రేషన్ చేసేసారు. అది యాక్చువల్గా దాని విస్తీర్ణం అవన్నీ కూడా వాళ్ళ రికార్డు ఉంది మన దగ్గర. అసలు కొంత యాక్షన్ తీసుకోండి సార్. ఎందుకంటే చాలామంది పేదలు ఇళ్ల స్థలాలు లేక మల్లంపేట కొండ దగ్గర ఉంటున్నారు.
అలాగేనండి. చెప్తాను.
అవసరమైతే గిరిజనులు తెచ్చైనా సరే ఏదైతే ఈ ఆక్యుపేషన్ భూమి ఉందో దాని మీద మేము పూర్తిగా భూ పోరాటం చేసి వాళ్ళకి ఇళ్ల స్థలాలు కట్టుకుంటారు. అక్కడ మన చట్టానికి వ్యతిరేకం కాదు.
అలాగే.
తమ పని చేసిన సరే వాళ్ళు కనీసం అసలు వాళ్ళ భయం లేదు. భూ కబ్జాదారులు పూర్తిగా భయం లేదు.
హెచ్చరిక బోర్డు మీరు పెట్టిన ముప్పై తొమ్మిది సెట్లైనా మీరు అది రికవర్ చేసుకోండి, లేకపోతే మేమే స్వాధీనం చేసుకుంటాం.
చెప్తాను తప్పకుండా.
చేసుకొని ఇళ్ల స్థలాలు మాత్రం ఆక్యుపేషన్.